వాక్యాన్ని చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఆయనే ప్రభువైన క్రీస్తు.
దేవునికి స్తోత్రం. అయితే రక్షకుడు అనే దానికోసం మనం తెలుసుకోగలగాలి. అంటే రక్షకుడు కొరకు అన్ని కోణాల్లో మనకు తెలియాలి, అన్ని విషయాల్లోనూ తెలియాలి. ఎందుకంటే మనము ఈ లైఫ్ని చాలా ఈజీగా లీడ్ చేస్తున్నాం, ఈ లైఫ్ని చాలా ఈజీగా మనము గడిపేస్తున్నాం. అయితే అంత ఈజీ ఎలాగైంది అనేది కూడా తెలియాలి కదా. మన లైఫ్ ఇంత ఈజీ అయిపోవడానికి గల కారణం ఏంటనేది తెలియాలి. మన లైఫ్ ఇంత ఈజీగా ఉందంటే మనం ఏమనుకుంటాం, మన తెలివి. చాలామంది కూడా వారి ఇంట్లో ఏదన్నా గొప్ప కార్యం జరిగినా, లేకపోతే ఏదైనా ప్రమాదం నుంచి తప్పించుకుంటున్నా వాళ్ళు ఏమంటారంటే, నాకు అప్పుడు థాట్ వచ్చింది ఇలా తప్పుకోవాలని, నీకు ఎలా థాట్ వచ్చిందిరా బాబు అంటే నాకంతే అని వారు గొప్పని వారు చెప్తారే తప్ప తప్పించినోడు ఎవరో తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ప్రియమైన వాళ్ళ, మనం ఒక వాక్యాన్ని చూద్దాం. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి తప్పించే దేవుడు, రక్షించే దేవుడిని ఒకసారి చూద్దాం. మన సంఖ్యాకాండము 23వ అధ్యాయము 11వ వచనం.
అంతటా బాలాకు బిలాముతో, నీవు నాకేమి చేసితివి? నా శత్రువులను శపించుటకు నన్ను రప్పించితివి, అయితే నీవు వారిని పూర్తిగా దీవించితివనెను.
దేవునికి స్తోత్రము. ఇక్కడ బిలాం అని ఒక సేవకుడు ఉన్నాడు. బాలాకను రాజు ఉన్నాడు. బాలాకు మోయాబీ రాజు. ఈయన అందరూ కూడా చక్కగా హిస్టరీ తెలుసుకోవాలి. హిస్టరీ తెలుసుకుంటే మాత్రము మనం ఆశీర్వదింపబడతాం. ఎలాగ ఆశీర్వదింపబడతాం అంటే హిస్టరీ తెలుసున్నాడు మన జీవితాలను చక్కదిద్దుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం చెప్పండి. ముందు జరిగిన సంగతులు మనకు తెలియాలి. ముందు మన పూర్వీకుల సంగతులు మనకు తెలియాలి. మన పూర్వీకులు చేసిన పనులు మనకు తెలియాలి. మన పూర్వీకులు నడిచిన నడకలు మనకు తెలియాలి. అప్పుడు మన నడకలు నడవడానికి ఈజీ అవుతుంది ప్రియమైన వాళ్ళ. దేవునికి స్తోత్రం చెప్పండి. ధ్యానించండి వాక్యాన్ని. అందులో ఉన్న హిస్టరీ తెలిస్తే కనుక మన జీవితాలు మెరుగుపడతాయని దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ రక్షకుడి కొరకు మనం మాట్లాడుకున్నాం. మన దేవాతి దేవుడు ఎటువంటి రక్షణ కలిగి ఉన్నాడో, మనకి ఎటువంటి రక్షకుడై ఉన్నాడో మనకు తెలియాలి. ఇక్కడ మోయాబీ యొక్క దేశంలోకి ఇశ్రాయేలు ప్రజలు ఎంటర్ అవుతున్నారండి. ఇశ్రాయేలు ప్రజలు మోయాబీ దేశంలోకి రాబోతున్నారు. అంటే వాళ్ళు కనాను ప్రయాణంలో ఉన్నారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ప్రయాణంలో ఉన్నారండి? కనాను ప్రయాణంలో ఉన్నారు. ఐగుప్తు నుంచి వస్తున్నారు. ఐగుప్తుని వస్తుండగా అనేకమైన చోట శత్రువులు దాడి చేశారు. ఆ శత్రువులు ఏ దేశాల నుంచైనా సరే దాడి చేసినప్పుడు వారితో యుద్ధమాడి శత్రువుల్ని జయించుకుంటూ మోయాబీ దేశంలోకి ప్రవేశించబోతున్నారు. బాలాకు ఎలా చూస్తున్నాడండి? భయ వేసుకోపది అందులోంచి బాలాకు చూస్తున్నాడంటండి. చూస్తే పెద్ద సమూహం వస్తుందంటండి. చాలా సమూహం వస్తుందంటండి. ఆ సమూహం కళ్ళకి అందనంత దూరం ఉందంటండి. అప్పుడు బాలాకు జడుచుకున్నాడంటండి.
జడుచుకుని గబగబా గబగబా వారి కొరకు తెలుసుకున్నాడంట. తెలుసుకుంటే వీరు ఏ దేశం వెళ్ళినా కానీ ఆ దేశంతో యుద్ధం చేసి గెలుచుకుంటూ మన దేశం మీదకి వస్తున్నారన్న వార్త తెలిసిందంటండి. ఇంకా భయపడ్డాడంటండి. అక్కడ రాయబడి ఉంది, చాలా భయపడ్డారంట. ఆ ప్రజలంతా భయపడ్డారంట. 22వ అధ్యాయంలో జంకిరి, ఎవరో మోయాబీ దేశంలో జంకరంట ఇశ్రాయేలు ప్రజలను చూసి జంకిరి రాజు భయపడ్డాడంట. ఈ భయపడిన రాజు ఏం చేయాలి? ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఏం చేయాలి? అణిచివేయాలంటే ఇంత సమూహాన్ని కొట్టడం చాలా కష్టం. ఈ సమూహం ఆల్రెడీ యుద్ధంలో గెలుచుకుంటూ ప్రతి దేశాన్ని ఓడించుకుంటూ ముందు కొనసాగుతున్న ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఓడించడం చాలా కష్టం అని తెలుసుకున్న ఆ యొక్క బాలాకు కుట్ర పన్నాడు. పన్నాగం పన్నాలని చెప్పేసి దేవుని సేవకుడైన బిలాముకు కౌరంపడంటండి. ఎవరో? బాలాకు. బాగా గుర్తుపెట్టిన పేర్లు బిలాము, బాలాకు. బిలాము అన్న అతను ఎవరండి? సేవకుడు, ప్రవక్త. బాలాకు అన్న ఆయన ఎవరంటే రాజు. ఆ రాజు ఏం చేశాడంటే బిలాముకి కొంత డబ్బులు పంపించాడంట. ఆ ఇశ్రాయేలు ప్రజలు మాత్రం నువ్వు శపించడానికి రావాలన్నాడంట. ఎందుకు? నువ్వు ప్రార్థన చేస్తే పని అవుద్దంట. ఆ కాలంలో ఆ యొక్క బిలాము ప్రార్థన ఏం చేస్తే జరుగుతుందంట. ప్రియమైన వాళ్ళ, బిలాము ఏ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన జరుగుతుందంట. బిలాము ఎవరి కోసం ప్రార్థిస్తుంటే వారు ఆశీర్వదింపబడుతున్నారంట. బిలామును ఎవరి కొరకున్నా శపిస్తుంటే వారు శపింపబడుతున్నారంట. బిలాముకు ఆ వరం ఉందంటండి. బిలాముకున్న వరం ఏంటండి? బిలాము ప్రార్థన చేస్తే మాత్రం ఖచ్చితంగా అది దేవుడు వింటున్నాడంట, జరిగింటున్నాడంట. ఈ వార్త తెలిసిన బాలాకు ఏం చేశాడు? పన్నాగం పన్ని బిలామును రప్పించడానికి ప్రయత్నం చేశాడు. బిలాముకు డబ్బు ఆశ చూపించి, ఆస్తి ఆశ చూపించి, ధనాశ చూపించి బిలాముని రప్పించిన సేవకులు పంపించాడు. బిలాము వచ్చాడు. బిలాము వస్తే బాలాకు ఏమంటున్నాడంటే, అదిగో సైన్యం వస్తుంది, నీకేం కావాలంటే చేసి పెడతాను, ప్రస్తుతానికి నీకు అదే ఏమనాలి దానికి బలికి ప్రార్థనకి నీకేం కావాలో చెప్పు, అదంతా అమరుస్తానన్నాడంట. సరే అయితే నాకు ఇన్ని కోళ్ళు కావాలి, అన్ని దూడలు కావాలి, బలిపీఠం కట్టాలి, అన్ని చేయాలంటే ఏదైనా చేస్తానన్నాడంట. ఎవరు? బాలాకు, బిలాము కొరకు. అయితే బిలాము చక్కటి బలిపీఠాలు కట్టించి, ఆ చక్కటి కోళ్ళు రప్పించి, దూడలు రప్పించి, బలులు అర్పించడానికి మనుషుల్ని, సేవకుల్ని అందరినీ ఏర్పరిచి ఆ బలులు అర్పించడానికి సిద్ధమై ఉన్నాడంట. సిద్ధమై ఉండి ఆ బలులు అర్పించి ఏం చేయాలంట? ఆ సైన్యాన్ని, ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఏం చేయాలంట? శపించాలి, వీరు నాశనం అయిపోను గాక అనాలి. ఏమనాలి? బలిని అర్పించేసి బిలాము వచ్చి రెడీగా నుంచిని ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు బలంతో నింపును గాక అన్నాడంట. చెవులు కొడితే ఏమైపోతాడు? ఏమన్నాడండి? ఇశ్రాయేలు ప్రజల్ని ఇంకా బలంగా నడిపించును గాక అన్నాడంట, ఇంకా సమూహంగా తయారు చేసిన గాక అన్నాడంట, ఇంకా విజయాలు చూసిన గాక అన్నాడంట, ఇంకా అనేక మంది దేశాలు పట్టుకున్న గాక అన్నాడంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్తాం. మరి డబ్బులు ఇచ్చి రప్పించిన బాలాకు సంగతి ఏంటండి?
డబ్బులు ఇచ్చి రప్పించిన బాలాకు సంగతి ఏంటి చెప్పండి? ఆయనకి ఎలా ఉంటుందండి? బిలామా, నువ్వేం మాట్లాడుతున్నావు? నీకోసం ఎంత డబ్బులు ఖర్చు పెట్టాను, నిన్ను రప్పించడానికి నా సేవకులను పంపించాను, నువ్వు అడిగిందల్లా చేశాను, నీకు ఆస్తి రాసిస్తానన్నాను, అంతస్తు రాసిస్తానన్నాను, కావాల్సిన ధనం ఇస్తానన్నాను, డబ్బు ఇస్తానన్నాను, బంగారం ఇస్తానన్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అంటే బిలాము ఆగట్లేదంట. ఇశ్రాయేలు ప్రజలు ఇంకా వర్ధిల్లును గాక, ఇశ్రాయేలు ప్రజలు ఇంకా నడిపింపబడును గాక, ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి వెళ్తుండగా ఏ అడ్డు లేకుండును గాక అన్నాడు అంటే దేవునికి స్తోత్రం అని చెప్పండి. శపించమని పిలుస్తుంటే బిలాము ఏం చేస్తున్నాడండి? ఆశీర్వదింటున్నాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ఈ విషయము ఆ ఇశ్రాయేలు ప్రజలకు తెలుసా? ఇశ్రాయేలు ప్రజల సమూహం ఎక్కడుందండి? ఆ మోయాబు దేశం రావడానికి 10 రోజులు పడుతుంది, 20 రోజులు పడుతుంది తెలీదు. ఈలోపు బాలాకు ఏం చేస్తున్నాడు? పన్నాంగం పన్ని వారు ఇక్కడికి రాకుండా శపించాలని బిలాముని తయారు చేశాడంట. ఈ విషయము ఇశ్రాయేలు ప్రజల్లో ఒక్క జనానికన్నా తెలుసా? నిన్ను నన్ను ఎలా కాపాడుతున్నాడో ఇక్కడున్న వారికి ఎవరికన్నా తెలుసా మన రక్షకుడు? చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. మన లైఫ్ ఎంత ఈజీగా లీడ్ చేస్తున్నామో తెలిసి ఈరోజు మనం ఈరోజు ఇంత ఆనందంగా లైఫ్ లీడ్ చేస్తున్నామంటే, అంటే నిన్ను ఎలా కాపాడుతున్నాడు, నన్ను ఎలా కాపాడుతున్నాడు ఒకసారి ఆలోచించండి. మనల్ని కాపాడాడా లేదా అనేది గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే తెలుస్తుంది మనకి. చంటి పిల్లలకి ముక్కుల్లోంచి ఇలా ఎట్టి ఇలా పీసేసి అక్కడ పెడతారు. నానా రకాలైన వ్యాధులు, నొప్పి సీమ్ వచ్చేసి దేంట్లోంచి, చెవులో సీమ్ వస్తే పర్లేదు దూదెట్టుకోవచ్చు, లివర్లో సీమ్ వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ సీము తీస్తున్నప్పుడు చాలా నొప్పి వచ్చేద్దంట. మీకు అర్థమవుతుందండి? నీ అవయవాలన్నీ కాపాడుతున్నాడు దేవుడు. చప్పులు కూడా దేని మహిమపరచండి. నీ అవయవాలన్నీ నిన్ను కాపాడుతున్నాడు. మీకు అర్థమవుతుందా ప్రియమైన వారు? నీ రక్షకుడు నీ పక్షాన్ని ఎలా నిల్చున్నాడు ఒకసారి ఆలోచించండి. మన రక్షకుడు మన పక్షాన్ని ఎలా నిల్చున్నాడు? మన పక్షాన్ని ఎలా ఉన్నాడు? ఈరోజు నువ్వు నేను చక్కగా మెట్లెక్కి జలసాగా రాగలుగుతున్నాం కదా ప్రియమైన వాళ్ళ. నా రక్షకుడు ఏడి అని అడిగేవాళ్ళు చాలామంది ఉంటారు. నా రక్షకుడు నాకు ఏం చేస్తున్నాడు అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు నిద్రలో కూడా నువ్వు చక్కగా ఫ్యాన్ వేసుకుని పడుకుని పోతావు. ఈ వాతావరణానికి ముక్కు కానీ దెబ్బడేసిందని నీ పని అయిపోయినట్టే. అవునా ప్రియమైన వాళ్ళ? శ్వాస ఆగిపోద్ది కదా సిస్టర్. ఈ మంచుకి వాతావరణం ఎలాగుందండి? మన రక్షకుడు మనల్ని ఎలా కాతున్నాడంట, అది నీకు నాకు తెలియకుండా దేవుడు నిన్ను నన్ను రక్షిస్తున్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. బైబిల్లో రాయబడి ఉన్న మాటలు, నీ రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు అన్నది వింటున్నాం మనం. నీ రక్షకుడు నీ కొరకు ఆయన ముందుగానే ఆయన గాయముల చేత నిన్ను స్వస్థపరుచుకుంటూ వస్తున్నాడు అంటే చెప్పలు కూడా దీన్ని మహింపరచండి. నీ రక్షకుడు ఆయన పొందిన దెబ్బల చేత నిన్ను ప్రతి కష్టాన్ని నుంచి, ప్రతి శ్రమ నుంచి తప్పించుకుంటూ నిన్ను నడిపిస్తున్నాడు అంటే దేవునికి స్తోత్రం అని చెప్పండి.
నిన్ను నీకు ఎదురున్న కష్టం నీకు తెలీదు, నీకు ఎదురుగా వస్తున్న ఆ ఈరోజు నీకు తెలీదు, నీకు ఎదురుకుండా ఆ వేటగాడి ఊరి నీకు తెలీదు, నీకు ఎదురుకుండా జరుగుతున్న ఆ పన్నగలు నీకు తెలీదు. కానీ నువ్వు ఎంత చిక్కా రూట్లో వెళ్ళిపోతున్నావు. దేవుడు ఆ రూట్ని సరళం చేసుకుంటూ వచ్చాడు ఈ రోజు వరకు. దేవుడికి స్తోత్రం అని చెప్పండి. ఈ రోజు వరకు ఆ రూట్లన్నింటినీ సరళం చేసుకుంటూ వచ్చాడు. నువ్వు దర్జాగా నడిచి వచ్చేస్తున్నావు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మైకెట్టుకుని ఎవరన్నా తెలివి, మాకు తెలివి, మాకు తెలివి, మాకు తెలివి, నా దిమాకున్నవాడు దునియా దురిలేస్తాడంట కాదండి. ఆ మాటలు వినమండి, అది ఏమంటారు? మాటలు వినమా మనం? ఆ మాట అంటారు కదా, ఏ మాట అది? దిమాకున్నవాడు దునియా నేలేస్తాడంట. దిమాక్ ఎలా వచ్చింది మనకి? ఈ దిమాక్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు, మైండ్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు. ప్రియమైన వాళ్ళ, నీకు తెలివిని, బుద్ధిని, జ్ఞానాన్ని, జాగ్రత్తనిచ్చి నడిపిస్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ కొరకు ఆయన అవయవాల మీద, ఆయన అవయవాల కోసం ఆయన శరీరం అంతా గాయాలు పెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది ముందుగానే జరిగింది తెలుసా? నీ అవయవాలు రక్షించడం కొరకు, నీ శరీరం రక్షించడం కొరకు, నీకు ఆరోగ్యం ఇవ్వడం కొరకు, నిన్ను బలమైన శక్తిగా నిలబెట్టడం కొరకు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నడిపించడం కొరకు ఆయన దరిద్రత అనుభవించాడని రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపించడానికి, నీకు 4 పూట్ల ఆహారాన్ని నీ యొక్క బల్ల దగ్గరికి రప్పించడానికి ఆయన దరిద్రుడై నిన్ను ఉన్నతమైన స్థితిలో నడిపించాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది నీకు నాకు తెలుసా? అది వాక్యం సెలవిస్తుంది. పత్రికలు చదివితే అది ఆయన పొందిన గాయముల చేత ఈరోజు నువ్వు నేను నడవగలుగుతున్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు నేను శ్వాస పీల్చుకోగలుగుతున్నావు. నువ్వు నేను మన అవయవాలతోనూ ఆనందించి ఆ అవయవాలను దేవుని కొరకు మనము ఏం చేస్తున్నాం? ప్రయాసపడేలాగా చేయట్లేదు ప్రియమైన. అవయవాల ద్వారా తినుము త్రాగుము నువ్వు సంతోషించమన్నట్టున్నాం మనం. ఎందుకంటే ఇంత సుఖాన్ని నీకు కలిగిందంటే కారకుడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం చెప్పండి. నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడంట. నిన్ను స్వస్థపరిచి ఆరోగ్యంతో నింపు నడిపించడానికి ఆయన ముందుగానే గాయముల చేత స్వస్థతను మనం పొందామంట. దేవునికి స్తోత్రం. ఆయన గాయపడ్డాడు నీ కొరకు, ఆయన నష్టపడి నీ కొరకు, ఆయన ఉన్నతమైన స్థితిని వదులుకున్నాడు. ఎందుకంటే ఆ ఉన్నతమైన స్థితిలో నిన్ను నడిపించడం కొరకు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇదంతా నీకు నాకు తెలుసా? ఇది నీకు నాకు తెలుసా ప్రియమైన వాళ్ళారా? ఇశ్రాయేలు ప్రజలు దర్జాగా నడుచుకుంటూ వస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు దర్జాగా నడుచుకుంటూ వస్తున్నారు. 23 అధ్యాయం చదివితే వారు గొర్రెపోతు వేగంతో నడుచుతున్నారంట. ఎలాగా? ఇశ్రాయేలుకంట మంత్రాలు లేవంట, తంత్రాలు లేవంట, ఎదురు లేవంట, శకునాలు లేవంట, ఎవరూ లేరంట. యేసు ప్రభు వేసిన మార్గంలో నడుచుకుంటూ వచ్చేస్తారంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి.
ఆయన ముందుగా వేసిన సంగతి వారికి తెలియదు, కానీ వారు ఈజీగా గొర్రెపోతు వేగం లాంటి ఆ వేగంలో వస్తున్నారని రాయబడి ఉంది ఆ అధ్యాయంలో. స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. వారు నడవడానికి ముందుగానే దేవుడు ఏం చేశాడండి? మార్గాలు సరళం చేసి ఆయన రక్షణ దూతలు కావలా ఉంచాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. వారికి తెలియకోకుండానే ఆశీర్వదించడానికి ఒక మనిషిని తీసుకొచ్చారు. శపించడానికి వచ్చిన వ్యక్తి, శపిందాము ఇశ్రాయేలు ప్రజలు అనుకుని వచ్చిన ఆ వ్యక్తితోనే దేవుడు నా ప్రజలను దీవించని ఆ నాలిక, ఆ బిలాకు నాలిక ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడకుండా ఆ అవయవాన్ని ఎటువైపు మలిచాడు? ఇశ్రాయేలు దీవింపబడిన గాక, ఇశ్రాయేలు క్షేమం కలిగిన గాక, ఇశ్రాయేల్కి ఆహారం దొరుకును గాక, ఇశ్రాయేల్కి బలం కలుగును గాక, ఇశ్రాయేల్కి ఆరోగ్యం కలిగిన గాక అంటుందంట ఆ నాలిక. నాలికతో ఆశీర్వదించిన వారిని దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. బిలాము నాలుకతో ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజున మనం ఆశీర్వదించబడిన ప్రజలుగా ఎలాగున్నామంటే మన కొరకు ఆశీర్వదించే వారు చాలా మంది ప్రార్థన చేస్తున్నారు. ప్రియమైన వారు, దేవునికి స్తోత్రం చెప్పండి. నీ కొరకు నా కొరకు ఆశీర్వదింపబడడానికి ప్రార్థన జరుగుతున్నాయి, ప్రార్థన జరుగుతున్నాయి. మనం చేసుకుంటున్నాము, మన వెనకాల కూడా ప్రార్థన జరుగుతున్నాయి. అంచేత నువ్వు నేను ఈరోజు క్షేమంగా ఉండగలిగాం. ఈ రోజుని ఎటువంటి ఆటంకం లేకుండా మనము అన్ని పనులు చేసుకుంటున్నాం, అన్ని పనులు చేసుకుంటున్నాం, అన్ని పనులు చేసుకుంటున్నాం. ఆరోగ్యం మొదలుకొని సమస్తము దేవుడు ముందుగానే చక్కబెడుతున్నాడు. ఉదయకాలం నువ్వు పడక మంచం నుంచి లేచిన మొదలుకొని మళ్ళీ పడక మంచం చేరే వరకు కూడా ఆయన నీ శత్రువుల నుంచి తప్పించుకుంటూ, నీకు పన్నాగం పడుతున్న ప్రతి ఒక్కరి నుంచి తప్పించుకుంటూ, ఈ రోజుని వ్యాపారం చేస్తున్న వారికి ఆ వ్యాపారం కూల్చడానికి శత్రువులు ఎంతోమంది ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగాలు కూల్చడానికి ఎంతోమంది పన్నాగాలు పన్నుతూ ఉంటారు. చేతు పనులు చేస్తున్న వారు ఆ చేతు పనులు లాగేసుకోవడానికి ఎంతోమంది పన్నాగాలు చేస్తూ ఉంటారు. ఎంతోమంది ఆ బ్రతుకు దగ్గర కొరకు పని చేస్తున్న వారు ఆ పనులు కూడా పోగొట్టడానికి అనేకమైన పన్నాగాలు జరుగుతుంటాయి. అటువంటి పన్నాగాలు నీకు జరుగుతున్నట్టు నీకు నాకు తెలియదు, కానీ నీ పక్షాన దేవుడు ఏ ఆయుధాన్ని కూడా వర్ధిల్లకుండా ప్రతి ఆయుధాన్ని కూడా అణిచివేస్తున్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నీ వ్యాపారం నిలబెట్టడం కొరకు నీ శత్రువులను అణుచుతున్నాడు. నీ ఉద్యోగం నిలబెట్టడం కొరకు నీకు పన్నాగం పన్నే ప్రతి ఒక్కరిని తప్పించుకుంటూ వస్తున్నాడు. అది నీకు నాకు తెలీదు. నువ్వు పోషించబడ్డానికి చేస్తున్న ఆ పనులను తప్పించడానికి ఎంతో మంది అనేకమైన కుట్రలు చేస్తున్న ఆ పనుల నుంచి నిన్ను తప్పించుకుంటగా దేవుడు నీకు సహాయకుడిగా నిలబడి ఆ పనిలో నిన్ను స్థిరపరిచి నువ్వు పోషించబడడానికి ఏ కొదువు లేకుండా నెలొచ్చినప్పటికీ నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబం సంతోషంగా జీవించే ఆ జీవితాన్ని దేవుడు నీకు ప్రసాదించాడు. దేవునికి స్తోత్రం. ఈలోగా జరిగిందంతా కూడా నీకు నాకు తెలియదు, అదంతా ఆయన నడిపించాడంట. ఆయనే మన రక్షకుడు యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. పడక మంచం నుంచి లేచిన మొదలుకొని పడక మంచం వరకు చేరి వరకు నిన్ను రక్షించిన వాడు యేసుక్రీస్తే, నిన్ను కాపాడిన వాడు యేసుక్రీస్తే. అది ఆరోగ్యమైన కావచ్చు, అది ప్రయాణమైనా కావచ్చు, అది నీ జీవితంలో ఏ భాగమైనా కావచ్చు, ప్రతి విషయంలో నిన్ను కాపాడేవాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆ రక్షకుడు నీకు నాకు కనపడట్లేదేమో కానీ నిన్ను ఈ రోజుని ఇంత లైఫ్ని చక్కగా లీడ్ చేయగలుగుతున్నావంటే కారకుడు అయితే యేసుక్రీస్తు. ఆయనే మన రక్షకుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన వల్ల నువ్వు నేను ఇంత ఆనందంగా ఇక్కడ కూర్చోగలిగాను. దేవునికి స్తోత్రం చెప్పండి.
మరి రక్షకుడు ఈ రోజున మనకున్నాడా లేడా చెప్పండి? ఉన్నాడా లేదా? మన రక్షకుడు మన కొరకు ముందుగానే అన్ని సిద్ధపరిచాడా లేదా? దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే నేను రక్షించబడతానో లేదో నాకు తెలీదు, నువ్వు నేను రక్షించబడతావు నీకు నాకు ముందుగానే తెలీదు. ఈ రోజుని యేసు ప్రభు సజీవుడైన దేవుణ్ణి తెలుసుకోగల గొప్ప భాగ్యాన్ని తెలియపరచడానికి దేవుడు అనేకమైన మార్గాలు సిద్ధపరచుకుండొచ్చు. వచ్చి ఈ రోజుని దేవుని సన్నిధిలో మనందరం కూడా ఏకీభవించి గొప్ప ధన్యతను దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. మన రక్షకుడు నిత్యము నిత్యము నీకు తోడే ఉన్నాడు, నిత్యము నీకు నా కుటుంబానికి తోడే ఉన్నాడు. అటువంటి రక్షకుడు నిత్యము మనతోను సదాకాలము ఆయన రాకడ పర్యంతం వరకు ఉండాలని ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.